Hi friends, J J Electronics and Home Appliances Bethamcherla. నిన్న జరిగిన సెకండ్ లక్కీ డ్రాలో పది మందిని సెలెక్ట్ చేయడం జరిగిందండి ల- విజేతలను. ఆ పది మందికి ఈరోజు ఒక్కొక్కటి గిఫ్ట్ ఇస్తున్నాము. ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి రమేష్ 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 ఓకే. ఫస్ట్ గిఫ్ట్ అన్న, కంగ్రాచులేషన్స్ అన్న. బయటికి ఇది బయట పెట్టేసి. కొంచెం సెకండ్ గిఫ్ట్ వచ్చేసి ఆచారి మహేశ్వర్ ఆచారి. సెకండ్ గిఫ్ట్ అండి ఇది. అన్న, తీసుకున్నా. కంగ్రాచులేషన్స్ అన్న. గ్రీన్ షిప్ కంపెనీకి సంబంధించిన బ్లేస్ టూ బర్నర్ స్టవ్ అండి. ఓకే. మూడో గిఫ్ట్ వచ్చేసి ప్రసాద్, four set gift set. Prasad, okay, congratulations. Okay. మిగతా ఏడు మందికి దోశ తవా అండి. వాళ్ళు ఆల్రెడీ కొంతమంది తీసుకుపోయినారు. ఆ వాళ్ళ ఫొటోస్ అన్ని అప్లోడ్ చేస్తానండి. ఈ విధంగా మనకు ప్రతిరోజు ఏ ప్రొడక్ట్ కొన్నా కానీ లక్కీ కూపన్ ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి మంత్ ఒక డేట్ను అనౌన్స్ చేసి ఈ విధంగా లక్కీ డ్రా అనేది తీయడం జరుగుతుంది. కాబట్టి అందరూ మొబైల్ షాప్ లో కానీ మన ఎలక్ట్రానిక్స్ లో కానీ అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నానండి. Okay, thank you.